హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. సుబ్రహ్మణ్య స్వామి అగస్త్య మహర్షికి కాశీలో ఉన్నటువంటి కొన్ని ప్రసిద్ధ శివలింగముల గురించి చెప్తూ ఒక్కొక్క శివలింగ మహత్యాన్ని చెప్పేటప్పుడు ఆయన అంటాడు, కాశీకి వెళ్ళాలి, ఆ ఫలానా శివలింగాన్ని దర్శనం చేసుకోవాలి, ఆ శివలింగానికి అర్చనలు చేయాలి, పూజలు చేయాలి అని చెప్తున్నాడు. కృత్తివాసేశ్వర శివలింగమును గురించినటువంటి వివరణ చెప్పి ప్రతి జీవి కాశీకి వెళ్ళాలి, కృత్తివాసేశ్వరుడి దగ్గరికి వెళ్ళాలి, కృత్తివాసేశ్వర లింగాన్ని దర్శించుకోవాలి, ఆ లింగాన్ని అర్చించాలి అంటాడు. ఓంకారేశ్వర శివలింగ మహత్యాన్ని చెప్తూ కాశీకి వెళ్ళాలి, ఓంకారేశ్వరుని దర్శించుకోవాలి అంటాడు. త్రిలోచనేశ్వరుడి గురించి ఆయన వృత్తాంతం అంతా కూడా చెప్పి త్రిలోచనేశ్వరుడికి సంబంధించినటువంటి వృత్తాంతం, కాశీకి వెళ్ళాలి, త్రిలోచనుణ్ణి దర్శించుకోవాలి అంటాడు. ఇదేమిటయ్యా, ఏ శివలింగం గురించి చర్చ వస్తే ఆ శివలింగం యొక్క గొప్పతనం చెప్తావు అని అడిగితే వ్రతానాం ఉత్తమం వ్రతం అంటాడు. అంటే మనం సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకున్నాం అనుకోండి, ఆ కథలో ఏం చెప్తారు? ఈ సత్యనారాయణ స్వామి వారి వ్రతము వ్రతములన్నింటిలోని కూడా ఉత్తమోత్తమమైనది అని చెప్తూ ఉంటారు.
అలాగే త్రిమూర్తుల వ్రతం చేస్తే అందులో కూడా ఈ త్రిమూర్తులకు సంబంధించినటువంటి వ్రతం ఏదైతే ఉందో అన్ని వ్రతముల కన్నా గొప్పది ఇదే, ఈ వ్రతమే అని చెప్తారు. అలాగే కేదారేశ్వరుడి వ్రతం చేసుకున్నా ఇలా ఏ వ్రతం చేస్తే ఆ వ్రతం గొప్పది అని చెప్తూ ఉంటారు. అక్కడ ఎలాగైతే చెప్తారో కాశీక్షేత్రానికి సంబంధించినటువంటి ఏ శివలింగము యొక్క మహిమను వర్ణించినా ఆ శివలింగం యొక్క మహిమను తప్పనిసరిగా వర్ణించి తీరవలసిందే, అది గొప్పది అని చెప్పి తీరవలసిందే. ఆ దర్శనం చేసుకోవాలి, అర్చన చెయ్యాలి, అభిషేకం చెయ్యాలి అని చెప్పి తీరవలసిందే అంటాడు సుబ్రహ్మణ్య స్వామి. సరే, పార్వతీదేవి పరమేశ్వరుడి దగ్గరకు వెళ్ళి ఏమండి అని పిలిచింది. ఆవిడ ఇష్టం, ఒక్కోసారి ఆవిడికి కించిత్ కోపం వచ్చింది అనుకోండి, ఏమయ్యోయ్ అని పిలుస్తుంది. కానీ ఇప్పుడు ఏమండి అని ఎంతో ఆప్యాయతగా పిలిచింది. కానీ ఎప్పుడూ కూడా ఈ కాల ఈ కాలంలో ఉన్నటువంటి భార్యలాగా ఏరా ఉరై అని మాత్రం ఎప్పుడూ పొరపాటును కూడా పిలవలేదులేండి, పిలవదు కూడా. ఏమండి అని పార్వతీదేవి పిలిస్తే, చెప్పవే పార్వతి, ఏమిటి సంగతి అని అడిగాడు మహాదేవుడు. అడిగితే మరేం లేదండి, కాశీలో కేదారేశ్వరుడు అంటే మీకు చాలా ఇష్టం అంటూ ఉంటారు కదా మీరు, మీకు మహాప్రీతికరమైనటువంటి కేదారేశ్వర లింగం గురించి మీరు చెప్తే వినాలని నాకు ఎంతో కుతూహలంగా ఉందండి అని అడిగింది. అడిగితే వినవే చెప్తాను అని చెప్పడం ప్రారంభించాడు శంకరుడు. ఈ సందర్భంలో ముందుగానే ఫలశ్రుతి కొంత చెప్పేస్తాడు. పొద్దున్నే వేకువజామునే అంటే బ్రాహ్మీ సమయం అంటారే, పొద్దున్న నాలుగున్నర ఆ సమయం, దాన్ని వేకువజాము బ్రాహ్మీ సమయం అంటారు. అంతేగాని నేను రోజు పొద్దున్నే నాలుగు గంటలు తొమ్మిది గంటలకల్లా లేచిపోతానండి. కొంత కొంతమంది అంటూ ఉంటారు నేను పొద్దున్నే లేచిపోతాను తొమ్మిది గంటలకల్లానని. ఈ రోజుల్లో అదొక ఫ్యాషన్. పాపం సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి తప్పదురండి. వాళ్ళు రాత్రి పది పదకొండు పన్నెండు గంటలప్పుడు ప్రారంభిస్తారు. పొద్దున్న ఏడు ఎనిమిది తొమ్మిది వరకు డ్యూటీ చేస్తారు. లేదంటే సాయంత్రం ఏడు గంటలకు మొదలుపెట్టి ఏ రాత్రి మూడు వరకు నాలుగు వరకు డ్యూటీ చేస్తారు. వాళ్ళు పడుకుని మరి పడుకుని లేవాలి కదా. కానీ చక్కగా పగటిపూట మాత్రమే కార్యకలాపాలు నిర్వహించుకునేటటువంటి వాళ్ళు మాత్రం ఉదయం పూట బ్రాహ్మీ సమయంలో లేవడం ఆరోగ్యదాయకం. Early to bed and early to rise makes the man healthy, wealthy and wise అని కదా అంటారు. అలా పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం ఈ మూడు పూటలా కూడా కేదారా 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 అని అంటే చాలు, మనం ఇంట్లో ఉండి కూడా కేదార క్షేత్రంలో ఉండి ఆ నామాన్ని ఉచ్చరించినటువంటి ఫలాన్ని మనం పొందుతాము అని పరమేశ్వరుడు చెప్తాడు. ఒక్కసారి మీరు కూడా చెప్పండి. సాయం కేదార కేదార కేదారేతి త్రిరుచ్చరన్ గృహేపి నివసన్నూనం యాత్రా ఫలమవాప్నుయాత్. కేదార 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 అని ఒక్కసారి చెప్పుకోండి. సాయం సంధ్యా సమయంలో ఇంట్లో ఉంటే కేదార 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 అని మూడుసార్లు పలికితే చాలు, కేదార యాత్రా ఫలితం సిద్ధిస్తుంది. ఉదయం పూట ఒక్కసారి కేదార కేదార కేదార, మధ్యాహ్నం ఒక్కసారి కేదార కేదార కేదార. అసలు పార్వతీ, కేదారేశ్వరుడికి సంబంధించినటువంటి ఈ కథ వింటే చాలు, ఆ ఎవడైతే ఈ కథ వింటాడో కేదార లింగానికి సంబంధించినటువంటి కథ, వాడి యొక్క పాపాలన్నీ కూడా తొలగిపోతాయే. కేదారయాత్ర చెయ్యాలి అని మనస్సులో సంకల్పించుకుంటే, కేవలం సంకల్పించుకుంటే చాలు, వాడి పాపాలు వెంటనే నశించిపోతాయి. కేదారయాత్రకు బయలుదేరి ఇంటి నుంచి బయటకు వస్తే గత రెండు జన్మల పాపములు నశిస్తాయి. కేదారయాత్రకు బయలుదేరి మార్గమధ్యంలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క వాళ్ళు గత మూడు జన్మల యొక్క పాపాలు నశించిపోతాయి. కేదారనాథ శివాలయం యొక్క శిఖరం చూసి అక్కడ ఉన్నటువంటి నీటిని త్రాగిన వారికి గత ఏడు జన్మల నుంచి చేసుకున్నటువంటి పాపాల నుంచి విముక్తులవుతారు. హరపాప హ్రదంలో స్నానం చేసి కేదారేశ్వరుని పూజిస్తే కోటి జన్మల పాపాలు నశిస్తాయి అని చాలా పెద్ద లిస్టే చెప్పాడు పరమశివుడు. పార్వతి, పూర్వకాలంలో రాధాంతరకల్పంలో జరిగినటువంటి ఒక చిన్న కథ చెప్తాను వినవే అని చెప్తున్నాడు. వశిష్ఠుడు అనే పేరు కలిగినటువంటి ఒక బ్రాహ్మణ కుమారుడు. ఆ అబ్బాయికి ఒడుగు అయిన తర్వాత బ్రహ్మచర్య వ్రతదీక్ష తీసుకున్నటువంటి వాడై ఉజ్జయిని క్షేత్రం నుంచి కాశీక్షేత్రానికి వచ్చాడు. కాశీక్షేత్రంలో చాలామంది బ్రాహ్మణులు పాశుపత వ్రతం చేస్తూ ఉంటారు. పాశుపత వ్రతము అంటే ఏమిటి? ఇది ఈ పాశుపత వ్రతం అంటే శివ సాయుధ్యాన్ని ప్రసాదించేటటువంటి మహత్తరమైనటువంటి వ్రతం పాశుపత వ్రతం. ఇది శైవ సాంప్రదాయంలో ఒక మహత్తరమైనటువంటి వ్రతం. శివ సాయుధ్యాన్ని పొందడానికి దీనిని మించినటువంటి వ్రతం ఇంకొకటి లేదుగాక లేదు అని లింగపురాణం చెప్తుంది. పశుపతి అంటే అసలు ఇంతకీ అర్థం ఏమిటి? దేవా, నేను నాకు నువ్వు జన్మ ఇచ్చిన తర్వాత, నేను ఈ జన్మనెత్తిన తర్వాత ఎన్నో రకాల వింత వింత ప్రవర్తనలు చేశానయ్యా.
పశువు ఎలా ప్రవర్తిస్తుందో నేను కూడా అలాగే ప్రవర్తించాను. నేను కూడా పశువునే. నాలుగు కాళ్లతో ఉన్నటువంటివి ఆ పశువులైతే, చతుష్పాద పశువులైతే, నేను ద్విపాద పశువునయ్యా. మరి నేను ద్విపాద పశువుని కాబట్టి పశుత్వం నాలో ప్రవేశించేసి పశువులాగా ప్రవర్తించాను. నేను పశువుని అనుకో, మరి నువ్వెవరు? పశుపతివి కదూ అంటాడు ధూర్జటి. పశుపతి అంటే ఆ పరమేశ్వరుడే. మనిషిలో ఇమ్మిడి ఉన్నటువంటి పశుత్వాన్ని తొలగించి ధ్యాన మార్గం దేవుని వైపుకి, ధ్యాన మార్గం వైపుకి నడిపించేటటువంటి శక్తి కేవలం శివశక్తి మాత్రమే. అయితే కాశీక్షేత్రానికి వచ్చినటువంటి ఆ బ్రాహ్మణ బాలుడు వాల్మీకి వశిష్ఠుడు అనేటటువంటి ఆ బ్రాహ్మణ కుమారుడు కాశీకి వస్తే అక్కడ పాశుపత పాశుపత వ్రతం చేసేటటువంటి వాళ్ళు కనబడ్డారు. ఈ పాశుపత వ్రతం అంటే ఏమిటి అనేటటువంటిది ఆయనకి కూడా ఒకసారి అనిపించి వాళ్ళని అడుగుతున్నాడు, అసలు ఈ పాశుపత వ్రతం అంటే ఏమిటి, ఎలా చెయ్యాలి, దీనిలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటి అని. ఆ పాశుపత వ్రతం అంటే ఏమిటో, దాన్ని ఎలా చేస్తారో మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలరా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.